హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఏం లేదండి, బ్యాంక్కి కాడికి అయితే వెళ్ళామండి. మేమైతే బ్యాంకీలో 2023లో లోన్ అయితే తీసుకున్నాము. 2023లో లోన్ తీసుకుంటే 2 లక్షలు అయితే ఇచ్చారండి డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి. అప్పుడు అన్నీ ప్రూఫ్, మన account, phone number, Aadhaar number అన్నీ అడుగుతారండి ఆ రోజు. అయితే ఇచ్చాము. 9 మంది కరెక్ట్గానే ఇచ్చామండి. 10వ మనిషి ఫోన్ నెంబర్ అయితే వాళ్ళు అయితే వాడట్లేదంట. ఆధార్కి అకౌంట్కి అయితే లింక్ అయి ఉందండి. అయితే వాళ్ళు మరి తెలిసి ఇచ్చారో తెలియక ఇచ్చారో నెంబర్ అయితే ఇచ్చేసారండి. అదైతే ఆన్లైన్లో ఓకే అయింది. అందరికీ డబ్బులు అయితే మనీ అయితే పడ్డాయండి. 2 లక్షలు 2 లక్షలు గ్రూప్ మీద 20 లక్షలు అయితే పడ్డాయి. అయితే అందరూ తెచ్చుకున్నారు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజుల్లో లోపల తెచ్చుకున్నారు. వాళ్ళైతే మరి బ్యాంకుకి అయితే వెళ్ళారంట. వెళ్ళి మనీ డ్రా చేద్దామని తీసుకున్న లోపల మనీ అయితే లేదు మీ అకౌంట్లో అన్నారు. మరి డబ్బులు పడ్డ డబ్బులు మరి ఎందుకు పోయాయని మరి అడిగారు బ్యాంకు వాళ్ళు. మీకైతే అకౌంట్కి అయితే మనీ కొట్టాము, డబ్బులు తీసేసినట్టు మెసేజ్ వచ్చిందని చెప్పారంట. మరి ఫోన్ నెంబరు ఎలా ఇచ్చారో మరి ఆ రోజైతే మరి మనకైతే తెలియదు. డబ్బులు అయితే వేరే వాళ్ళు డబ్బులు డ్రా చేసుకున్నారండి, శుభ్రంగా తీసేసుకున్నారు. మరి ఇంటికి వచ్చినాక పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వమన్నారు, వాళ్ళైతే ఇవ్వలేదు. మరి ఇచ్చారో మనకైతే తెలియదు. డబ్బులు అయితే కట్టట్లేదండి. మేము 3 సంవత్సరాల నుంచి డబ్బులు అయితే కడుతున్నాము. వాళ్ళైతే డబ్బులు మేము తీసుకోలేదు కాబట్టి మాకైతే తెలియదు అని వాళ్ళైతే మనీ అయితే కట్టట్లేదు డ్వాక్రాకి. దాని గురించి మాట్లాడదామని వెళ్ళామండి బ్యాంకీ కాడికి. అయితే మాట్లాడారు బ్యాంకీ వాళ్ళు, ఇప్పుడు ఇచ్చారు, ఇన్నాళ్ళు ఏం చేశారని అడిగారు. వాళ్ళైతే మరి వాళ్ళు సమాధానం చెప్పారు. డబ్బులు అయితే కట్టాల్సిందే అంటున్నారు. అది మీ తప్పు, పర్సనల్ అకౌంట్లో వేసాం కాబట్టి అది మీదే బాధ్యత అంటున్నారు.
మేమైతే గ్రూప్ మీద అయితే వాళ్ళ డబ్బులు మామేం కట్టాల్సి వచ్చిద్దేమోనని మేమైతే అడిగాము, కట్టాలిద్దని. వాళ్ళైతే మీరు కట్టే పని అయితే లేదమ్మా, వాళ్ళే కట్టాలి అంటున్నారు. వాళ్ళైతే మేము కట్టం అంటున్నారు. మీరు ఎప్పుడైనా ఎలాంటి పిచ్చి పొరపాటు అయితే చేయకండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు అయితే ఇవ్వండి. మా గ్రూపులో ఇలా జరిగింది. అయితే ఇంకా బ్యాంక్ కాడికి వెళ్ళాం కదా అని నేనైతే ఈ ఐటమ్స్ అంతా మా ఇంట్లో అయితే కొనుక్కొచ్చుకున్నాను, బ్యాంక్ కాడికి వెళ్ళాం కాబట్టి. మైసూర్ శాండల్ బాక్స్ వచ్చేసి అది 460 పడ్డాయి. ఐటమ్స్ అన్నీ అయితే 500 పడ్డాయండి. అయితే కొనుక్కొని ఇంటికైతే వచ్చాము. బ్యాంక్ కాడికి వెళ్ళినప్పుడు సరే ఇంత లెక్క వచ్చాం కదా అని ఇంకా అన్నీ ఇంట్లోకి అవసరమైనవన్నీ తెచ్చుకున్నాను. అయితే మీరు ఎప్పుడైనా కానీ ఇలాంటి పిచ్చి పొరపాటు అయితే చేయకండి. ఎందుకంటే మేము చేసి చాలా ఇబ్బంది పడుతున్నాం, బ్యాంక్కి చుట్టూ తిరుగుతున్నాం వాళ్ళ డబ్బుల గురించి. మీరు అలా చేయకండి. అయిగోండి ఆ రెండు సాదా చీరలు ఒక వాటితో ఏం కుడితే బాగుంటుందో ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పండి, తెలియజేయండి. ఇంక ఇంతేనండి వీడియో అయితే. సరేనండి, ఓకే, బాయ్.